ఈ 10వ శ్లోకం నవమాధ్యాయంలో అత్యంత ముఖ్యమైనది. అతో భక్త్యా మయి మనోనిధేహి బుద్ధిమేవచ. అందుకే భక్తితో నీ మనోబుద్ధులను నాయందు నిధేహి అంటే ఉంచు. నీ మనోబుద్ధులను నాయందే భక్తితో ఉంచి భక్త్యా యజస్వ, భక్తితో నన్ను పూజించు, అప్పుడు నువ్వు మామేవ యాస్యసి, నువ్వు నన్నే పొందుతావు సుమా. ఎప్పుడైతే నీ మనస్సును నాయందు నిలపడం నీకు కానీ సాధ్యం కాకపోతే అప్పుడేం చేయాలి? భగవానుడు తరించడానికి మన స్థాయి బట్టి రకరకాల మార్గాలు చూపిస్తున్నాడు. శ్రేష్టమైన మార్గము భక్తి కలిగి నన్ను ఆరాధించుట. అదేవిధంగా అది సాధ్యం కాకపోతే అభ్యాసేన చ యోగేన తతో గంతుం యతస్వమాం, అభ్యాస యోగాన్ని స్వీకరించు. అభ్యాస యోగం అంటే మనం గతంలో చెప్పుకున్నటువంటి మనస్సుని నియంత్రించడానికి కావలసినటువంటి ప్రాణాయామము మొదలైన యోగములతో భగవంతుడు ఆరాధించాలి. అందుకే ప్రాణాయామం చేస్తూ కూర్చోమని కాదు, అభ్యాస యోగముతో భగవంతుడు ఆరాధించుట. అభ్యాస యోగము అంటే మనోవృత్తులను నియంత్రించడానికి చేసే యోగ సాధన. ఆ యోగ సాధనతో నన్ను ఆరాధించు. తత్రాపిత్వం అశక్తశ్చేత్ కురు కర్మ మదర్పణం. ఆ యోగాభ్యాసం చేయడం కూడా నీకు చేత కాకపోతే చేసిన కర్మ నాకు అర్పణ బుద్ధితో చెయ్యు. అలా చేస్తే మమ అనుగ్రహతశ్చైవం పరాం నిర్వృత్తిమేష్యసి, అప్పుడు నా అనుగ్రహంతో నీకు పరమమైన ముక్తి లభిస్తుంది సుమా. అలాగా కర్మని నాకు అర్పించడం కూడా చేత కాకపోతే తథైతదప్యనుష్ఠాతుం నశక్తోసి తదా కురు. నిజానికి గణపతి రకరకాల మనస్తత్వాల్ని అనుసరించి ఇక్కడ చెప్తున్నాడు. దీన్ని బట్టి మన ఆధ్యాత్మ మార్గం మన మనస్తత్వాన్ని ఎలా చిత్రిక పెట్టిందో తెలిసిపోతూ ఉంటుంది. మొట్టమొదటి చెప్పాడు, మనోబుద్ధుల్ని నాయందే ఉంచి నువ్వు నన్ను ఆరాధించు అన్నాడు. ఇది వినడానికి చాలా బాగుంది కానీ చేయడం మహా కష్టం. అప్పుడేం చేయాలంటే అభ్యాసం చేయి. వెంటనే చేత కాకపోతే కొంతకాలానికి వస్తుంది. అందుకే నువ్వు ప్రాణాయామాది అభ్యాస యోగాన్ని అవలంబించి నన్ను ఆరాధించు, రెండో మార్గం చెప్పాడు. అది కూడా సాధ్యం కాకపోతే ఏ కర్మ చేస్తున్నావో అది ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యు. అయితే ఇది కూడా చెప్పడం సులభమే, చేయడం మహా కష్టం. కాసింత కర్మ చేసి ఇంత చేసాను ఇంకా రాలేదేమిటి అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ చేసిన కర్మ ఈశ్వరార్పణం చేయడం సామాన్యమైన అంశం కాదు. కనుక అది చేసినా నన్ను పొందుతామన్నాడు. అది కూడా చేయకపోతే, దానికి చేత కాకపోతే ఏం చేయాలి? ప్రయత్నత ఫలత్యాగం త్రివిధానాం హి కర్మణాం. శాస్త్రము చెప్పిన కర్మల్ని నువ్వు మనస్సుతో, వాక్కుతో, శరీరంతో చేస్తూ ఉన్న కర్మలని ప్రయత్నత ఫలత్యాగం, ఫలాకాంక్ష లేకుండా చెయ్యు, అది చెయ్యి. ఇందులో ఏ మార్గం నువ్వు అవలంబించినా క్రమంగా నా వద్దకే వస్తావు. శ్రేయసీ బుద్ధిరావృత్తే స్తతో ధ్యానం పరం మతం. ఒక్క మాట అన్నిటికంటే శ్రేష్ఠ మార్గం ఏమిటంటే బుద్ధిని నాయందు నిలుపుట, ఇది శ్రేష్టము. ఇప్పుడు చెప్పిన వాటిలో మొట్టమొదటి ఏది చెప్పారో శ్రేష్టం. ఆ శ్రేష్టం పొందడానికి మిగిలినవన్నీ సహకరిస్తాయి. అంతేగాని చెప్పిన నాలుగింట్లో ఏదో ఒకటని కాదు. ఆ క్రింది దానితో మొదలు పెడితే మనం ఆ చివరి దాన్ని, మొదటి దాన్ని అంటే ప్రధానమైన దాన్ని మనం పట్టుకోగలం. అందుకే శ్రేయసి బుద్ధిరావృత్తే స్తతో ధ్యానం పరం మతం. బుద్ధిని మరల్చి నాయందు పెట్టుట. ఇక్కడ ఆవృత్తి అని మాట వేశాడు. ఆవృత్తి అంటే మరల్చుట.
ఎలాగూ బాహ్యానికి పరిగెడుతున్నటువంటి బుద్ధిని పరమాత్మ యందు మరల్చి ఉంచడం అనేది ఏదుందో అది సర్వశ్రేష్టము. దీనికి ధ్యాన యోగం అని కూడా అంటారు. ఇది చాలా ముఖ్యము సుమా. ఇలాంటి ధ్యాన యోగంతో ఉంటూ సర్వకర్మ పరిత్యాగం చేసిన వాడికి అత్యుత్తమ శాంతి లభిస్తుంది. ఇది చాలా ప్రధానమైన యోగము సుమా. అందుకే నిరహం మమతా బుద్ధి అద్వేష కరుణా సమః లాభాలాభే సుఖే దుఃఖే మానే మానే సమేప్రియ. ఇలాంటి భక్తుడు ఎవరైతే మనోబుద్ధుల్ని పరమాత్మ యందు పెట్టి సర్వము భగవదర్పణ బుద్ధితో జీవిస్తూ ఉంటారో అటువంటి వాడు నిరహంకారి అయి, అంటే నేను నాది అనేటువంటి భావాల్ని విడిచిపెడతాడు. అద్వేష, ద్వేషముండదు, దయ అనే గుణం ఉంటుంది, అతనికి అన్నిటి యందు సమబుద్ధి కలిగి ఉంటుంది. ఇది సరి అయిన భక్తి యోగి ఎలా ఉంటాడో వర్ణిస్తున్నాడు. నిజానికి భక్తి మార్గం ఎంత గొప్పదో దీన్ని బట్టి తెలుసుకోవాలి. అలాంటి భక్తి యోగులతో ప్రపంచం నిండిపోయింది అనుకోండి, ఆ సమాజం చాలా గొప్పగా ఉంటుంది. అయితే అందరూ నిండిపోయారా లేదా పక్కన పెట్టి ముందు తాము అలా అవగలమా లేదా ప్రతివాడు ఆలోచించుకోవాలి. అందుకే భక్తి పండిపోతే అతని స్థితి ఎలా ఉంటుందో చూపిస్తున్నాడు ఇక్కడ.